ముఖ్యమంత్రి గారు వేదికపైకి వేంచేస్తూనే
ప్రభువా, నీకు మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు మీకు తల్లిగా మరియ తల్లినిచ్చారు. అలాగే ఈ హోమ్కి ఒక తల్లిగా భారతీయ మనకు
Now we have the parade commander marching smart to the Honorable Chief Minister, Sir, Shri Revanth Reddy, sir, to take permission for the review of the parade. And from the right side of the announcing booth, we have the inspection vehicle coming, and Honorable Chief Minister, our DGP and parade commander will be boarding the inspection vehicle. And also we can see the media vehicle which is following like a shadow to capture the historic moment. History is created once. Thereafter, it is a celebration of history. Today we stand not merely as witness, but as proud celebrants of a moment that once
గారు మన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించిన ఒక అద్భుత ఆత్మీయ సందర్భంలో ప్రముఖులకి కోటి రూపాయల నగదు పారితోషికంతో ఆత్మీయ సన్మానం చేయాలన్న సంకల్పాన్ని వెలిబుచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు సన్మానం ప్రజా యుద్ధ నౌకగా అందరి గుండెల్లో ఉన్న గద్దర్ గారి సతీమణి శ్రీమతి విమల గారు కోటి రూపాయల నగదు పారితోషికాన్ని సంబంధించిన చెక్, అలాగే శాలువాతో సత్కారం. విమలమ్మ గారు అప్పటికప్పుడే పాటలు కట్టి ప్రతి మాటలోనూ పాటలో ఉన్న సౌందర్యాన్ని అందచేసి సామాన్యుల గుండె చప్పుడును దశాబ్దాల పాటు పంచిన గుమ్మడి విఠల్ గారు గద్దరుగా మారి మరి అందరి హృదయాల్లో స్థిర స్థానాన్ని సొంతం చేసుకున్నారు. గద్దర్ గారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, అమ్మ విమలమ్మ గారికి నమస్సులు. ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా అందచేసిన ఆత్మీయ సన్మానం. విమలమ్మ గారికి శుభాకాంక్షలతో ఇప్పుడు తల్లి గూడా హేమనళి గారు, గూడ అంజయ్య గారు సామాన్యుల గుండె చప్పుణ్ణి అత్యంత సరళమైన భాషలో తెలంగాణలో ప్రతి ఇంటా మారుమోగేలా చేసిన కవి గూడ అంజయ్య గారి రచనలు మనకెప్పుడూ గుర్తుంటాయి స్ఫూర్తిదాయకంగా. శ్రీమతి గూడా హేమనళి గారికి శుభాకాంక్షలు, నమస్సులు.
మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, మనిషి మీద ఎంత ప్రేమ మన అందెశ్రీ గారికి. జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే గీతాన్ని అందెశ్రీ రాయటం, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చూడండి ఎంత ఆత్మీయ ఆలింగన దృశ్యం కనిపిస్తుందో. ముఖ్యమంత్రి స్వయంగా స్టూడియోస్లో కూర్చొని ఆ పాటకి ఒక రూపకల్పన చేయటంలో వ్యక్తిగత శ్రద్ధ తీసుకున్నారు అందెశ్రీ గారు. 2006లో వారికి సినీ నంది అందింది. ముఖ్యంగా 6 ఖండాల నదుల్ని వారు సందర్శించి నదీ భాష విని ప్రకృతిని ప్రేమించిన అందెశ్రీ గారికి కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కూడా ఇచ్చింది. మన పాటల పూదొటకు, అందెల సందడికి, నిపుల వాగుకు నమస్సులు. ఇప్పుడు గోరటి వెంకన్న గారి సన్మానం సుప్రజ గారు, వారి కూతురు సుప్రజ గారు అందుకుంటున్నారు. వెంకన్న గారి పాట కూడా మనకు తెలుసు. ఉల్లము నిండా పల్లె ప్రేమ నింపుకున్న గోరటి వెంకన్న గారి సాహిత్యానికి శుభాకాంక్షలతో బాల్యం నుండే సామాజిక స్ఫూర్తితో సాగుతున్న సుద్దాల అశోక్ తేజ గారు, సుద్దాల గ్రామం, 2000 సినిమాలు, 3000 పాటలు, మరి ఒక నేలమ్మను, శ్రమకావ్యాన్ని, స్త్రీ పురుష సమానత్వాన్ని, నేల తల్లిని, అడవి తల్లిని, ప్రకృతి మాతను కలంలో నింపి గళంలో స్వచ్ఛ భారత్ అభియాన్ను కూడా ప్రతిధ్వనింపచేసిన సుద్దాల అశోక్ తేజ గారికి శుభాకాంక్షలతో ఇప్పుడు జయరాజ్ గారు, ప్రజాకవిగా జయరాజ్ గారి సాహిత్యం మనకు ఎంత ప్రతిధ్వనిస్తుందో తెలుసు. వరిష్ఠ పాత్రికేయులు పాషం యాదగిరి గారు, తెలంగాణ తొలి ఉద్యమాన్ని, మలి ఉద్యమాన్ని స్వయంగా పాల్గొన్న ఉద్యమశీలి, పాత్రికేయులు, వరిష్ఠ పాత్రికేయులు, రచయిత, మన హైదరాబాద్ నగరపు నడిఒడ్డున పుట్టిన బిడ్డడు పాషం యాదగిరి గారు. వారికి శుభాకాంక్షాపూర్వక నమస్సులతో ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా అందుతున్న సన్మానం సీఎం గారు.